టెన్త్ క్లాస్ ఎండింగ్కి ఆయన రాజకీయాల్లోకి వచ్చేసినారు.
హ్మ్.
ఆ చిన్ననాటి ప్రభావం రామారావు గారిది మాకు కొంచెం చూడటం అలవాటు. రామారావు గారిని నేను ఇష్టపడ్డాను బాగా.
హ్మ్.
ఆయన సినిమాలంటే నాకు చాలా ఇష్టం, ఒక రకంగా ఫ్యాన్ కూడా.
హ్మ్.
రామారావు గారి తర్వాత నా అంటే నా ఒకసారి ఒక ప్రేక్షకుడిగా సినీ పరిశ్రమలో ఉండే నాటి స్థితులు మీకు నేను తెలియజేస్తున్నా, ఒకసారి గుర్తు చేసుకుంటే, ఈ జనరేషన్స్ కూడా ఒకసారి గుర్తు చేసుకుందామని.
హ్మ్. ఓకే.
రామారావు గారు అలా ఉండేటప్పుడు ఒకవైపు నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు ఒకసారి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నేను ఒక నటుడిగా ఎదగటానికి నాకు పెద్ద ఎదురుగా నిలబడినటువంటి వ్యక్తి ఎవరంటే ఎన్టీఆర్. ఎందుకంటే ఎన్టీఆర్ గారి తాలూకా ఆహార్యం, అందం, వాచెస్, ఆయన నటనా తీరు, నటనా చాతుర్యం, భాష, ఇట్ల పైన ఉన్నటువంటి పట్టు వల్ల ఆయన్ని నేను ఎలా ఢీకొట్టి నేను ఒక హీరోగా స్థిరపడాలని ఆలోచించి నిరంతరం నేను ఒక యుద్ధమే చేశానని నాగేశ్వరరావు గారు అన్నారు.
హ్మ్. హ్మ్.
రామారావు గారిది ఒక స్థాయి అయితే ఆ స్థాయితో ఢీకొట్టే స్థాయి ఏఎన్ఆర్ గారిది.
హ్మ్.
ఇదొక తరం నడిచింది. ఈ తరం నడుస్తున్నటువంటి తరుణంలోనే అప్పటికి మనం బాగా చిన్నపిల్లలు, టెన్త్ క్లాస్. ఆ తర్వాత శోభన్ బాబు కృష్ణ గారు వచ్చారు.
హ్మ్.
శోభన్ బాబు గారు అంటే మహిళలకి ఒక మహారాజు, మహిళలు ఇష్టపడని మహిళ అంటూ ఉండరు.
హ్మ్.
ఆయన సోషల్ మూవీస్ కానీ ఆ థీమ్స్ చాలా బాగుండేవి ఆయన సినిమాలు. ఆ తర్వాత కృష్ణ గారు, కృష్ణ గారు ఒక న్యూ వెర్షన్ని తీసుకొచ్చి ఒక డైనమిక్ హీరో, ఒక విచిత్రమైన సినిమాలు ఆయన సినిమా స్కోప్ ఇది తీసుకురావటం, కలర్ ఫిల్మ్స్లో చాలా కొత్తగా ఈ డోల్బీ సిస్టమ్ ఇవన్నీ కృష్ణ గారి ద్వారా ఇంట్రడ్యూస్ అయినవి.
యెస్. అవునవును. ఆయన ఇండస్ట్రీకి చాలా పరిచయం చేశారు.
చాలా మంచి మనసున్న మనిషి ఆయన.
హ్మ్.
కృష్ణకి శోభన్ బాబుకి మంచి ఫైట్ నడుస్తుండే సినిమాలు.
అవును.
కృష్ణ గారిది ఒక సినిమా రిలీజ్ అయితే శోభన్ బాబు గారిది, అక్కడ రామారావు గారిది రిలీజ్ అయితే నాగేశ్వరరావు గారిది, ఇలా నడిచేవి ఆ రోజులు.
నాగేశ్వరరావు.
ఈ తరుణంలో మేము ఇంచుమించు degree intermediate degree seventy eight seventy seven ఈ సందర్భం అనుకుంటాను. అప్పటికి చిరంజీవి గారు ఇంకా రామారావు గారు వాళ్ళు బాగా ఫోర్స్గా ఉండేటప్పుడే ఏదో ఒక ప్రాణం ఖరీదని ఒక సినిమా, పునాది రాళ్ళని ఈ రెండు, అందులో ప్రాణం ఖరీదు ముందు రిలీజ్ అయినట్టుంది, అందులో చేశారంటే మేము చూడలే.
హ్మ్. అవును.
నేను చూసిన సినిమా మన ఊరు పాండవులు.
హ్మ్.
మన ఊరు పాండవుల్లో కృష్ణరాజు గారు హీరో.
అవును.
చిరంజీవి గారు మద్రాసులో ఎక్కడైతే ఫిల్మ్ ట్రైనింగ్ పొందారో ఆయనతో పాటు నలుగురు యాక్టర్స్, నారాయణమూర్తి, ఇంకొక హరిప్రసాద్ ఇలాంటి వాళ్ళు ఉండేవారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒకళ్ళిద్దరు ఈ సినిమాలో నటించారు.
హ్మ్. హ్మ్.
నేను ఇదంతా చదివి తెలుసుకున్నది.
ఓకే.
చిరంజీవి గారు ఆ సినిమాలో, చిరంజీవి గారు ఎవరో మాకు తెలియదు అసలు.
హ్మ్.
ఎంతసేపు కృష్ణరాజుని ఫోకస్గా చూస్తున్నటువంటి ఆ సినిమాలో ఈ సైకిల్ పట్టుకుని ఎవరు